महागणपतिं मनसा स्मरामि महा।
హాయ్ ఫ్యామిలీ మెంబర్స్, మీ అందరూ నా ఫ్యామిలీనే. పొలం నుంచి మా ఫ్రెండ్ బంకమట్టి తెచ్చిచ్చింది. ఆ బంకమట్టి తేవంగానే తడి తడిగా ఉంటుంది కదా అని నేను ఏం చేస్తున్నా అంటే ఎండలో కూర్చొని రెండు బస్తాలు పెట్టుకొని అట్లా రోకలి బండతోటి కొడుతున్నా అన్నట్టు. బంకమట్టి ఎండలో అనేది ఆరబెట్టాలి. అట్లా పచ్చిగా ఉన్నప్పుడు ఏంటంటే అట్లా కొంచెంసేపు అట్లా దంచితే పొడి పొడిగా అవుతుంది అన్నట్టు. ఆ మట్టి మట్టి అట్లా పొడి పొడిగా అవుతుంటేనే మనం ఏం చేయాలంటే అందులో ఉన్న చెత్త ఉంటుంది కదా, రాళ్ళు గడ్డి అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసేయాలన్నట్టు. నేను అవన్నీ తీసేసి ఇక చూస్తున్నా, అక్కడక్కడ చిన్న చిన్నవి ఏమైనా ఉంటాయని అవన్నీ తీసుకుంటున్నాను. తీసేయాలి ఆ చెత్త. తీసిన తర్వాత ఏం చేయాలి, చెత్త అంతా రిమూవ్ చేసేసేయాలి. రిమూవ్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ పొడి చేసిన మట్టి ఉంది కదా, ఇంకో బస్తా మీద వేస్తున్నాను. ఆ బస్తా కనిపిస్తుంది ఇందాక చూపెట్టినా కదా, ఆ బస్తా అనేది అట్లా ఇంకో బస్తా మీద కొంచెం మట్టి వేయాలి. నేను రెండు బస్తాలలో మట్టి పోసి ఆరబెట్టినా కదా, ఒక బస్తా అన్నది ఆరిపోయింది. కనీసం ఒక 1 అవర్ వదిలేయాలన్నట్టు. వదిలేసి ఏంటంటే ఎండలు అనేవి మంచిగా మట్టి అన్నది ఆరిపోవాలి. చెత్త మొత్తం తీసేసినా కదా, అలా కనపడనివి చెత్త కూడా ఉంటుంది చిన్న చిన్నవి, మనం ఏమో పెద్ద పెద్దవన్నీ తీసేసినాం అన్నట్టు. అట్లా ఇప్పుడు ఎండలో కొంచెం చూసారా, ఎండ ఎంత మంచిగా గట్టిగా కొడుతుంది. ఈ గట్టిగా ఎండ ఉన్నప్పుడే మట్టిని ఆరబెట్టుకోవాలి అన్నట్టు. మట్టిని ఆరబెట్టుకుంటే ఏంటంటే మంచిగా ఎండిపోయి పొడిలో మంచిగా మనం చేసుకున్నప్పుడు కొంచెం మెత్తగా సాఫ్ట్ మట్టిలాగా వెళ్తుంది అన్నట్టు. ఆరిపోతే ఎట్లుంటే మీకు చూపిస్తాను చూడండి మట్టి. ఇప్పుడు ఇట్లా ఈ మట్టి ఆరిపోయింది కదా, ఫస్ట్ బస్తా ఇట్లా ఆరిపోతుంది అన్నట్టు. ఇట్లా ఉంటుంది ఆరిపోయిన తర్వాత. ఫస్ట్ వేసిన పచ్చిగా ఉంది కదా, అట్లా కాకుండా ఇట్లా ఉంటుంది అన్నట్టు. ఆరిపోయిన తర్వాత ఆరిపోయింది కదా అని లోపలికి తెచ్చాను.
బంకమట్టి, ఒక బౌలు, ఒక మిక్సీ జారు, మిక్సీ, ఒక ప్లేటు, ఒక జల్లెడ.
కావాల్సిన ఐటమ్స్ అన్నీ చెప్పాను కదా. ఇప్పుడు అనేది మనము మట్టి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఎందుకంటే మట్టి సాఫ్ట్గా రావాలి కదా, అందుకని మిక్సీలో వేసి గ్రైండ్ చేయాలి.
ఇంకా జారు మిక్సీకి పెట్టేసి ఇంకా మిక్సీ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు మట్టి అనేది లోపల మెత్తగా అవుతుంది కదా, అట్లా వెయిట్ చేయాలి కొంచెంసేపు. అలా అయిన తర్వాత నెక్స్ట్ వచ్చి నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇంకొంచెం నేను ఇప్పుడు బౌల్లో వేసుకుంటే ఇట్లా రావాలి సాఫ్ట్గా. ఇప్పుడు మీకు చూపిస్తాను దగ్గర నుంచి మట్టిని ఇట్లా రావాలన్నట్టు. మిక్సీలో చేస్తే ఏంటంటే ఇట్లా సాఫ్ట్గా వస్తుంది అన్నట్టు మట్టి. అయితే ఇప్పుడు మిక్సీ జార్లో నుంచి మట్టి వేసాం చూపెట్టాం కదా, ఇప్పుడు ఆ మట్టిని ఏంటంటే జల్లెడ పట్టుకోవాలన్నట్టు. ఇప్పుడు జల్లెడలో వేసుకుంటున్నాను మట్టి అనేది. ఎందుకంటే చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి కనపడనివి, అందుకని జల్లించుకుంటే ఏంటంటే ఇంకా సాఫ్ట్గా వస్తుంది మట్టి అని వేస్తున్నాను. అట్లా జల్లెడ పడుతున్నాను. ఇప్పుడు మీకు అట్లనే జల్లెడ పడుతున్నాను కదా, ఆ జల్లెడ పట్టినాక మట్టి ఇంకా సాఫ్ట్గా వస్తుంది. ఇట్లా ఇట్లా వస్తుంది చాలు అన్నట్టు మనకి. నేను అనేది 2 బస్తాలలో ఎండబెట్టాను కదా, ఆ మొత్తం చేస్తే ఇట్లా జల్లెడ పెట్టినా కదా, పట్టిన తర్వాత ఇంత మట్టి వెళ్ళింది అని చూపిస్తున్నారు. అట్లా ఆ మట్టిలో కనపడని చిన్న చిన్న రాళ్ళు గిట్లా ఉంటాయి కదా, అది చూపిస్తున్నా. ఇంత వెళ్ళిందండి చిన్న చిన్న రాళ్ళు అన్నట్టు. గణపతి విగ్రహం అనేది మట్టి అనేది ఇంత సాఫ్ట్గా అయితేనే వినాయకుడి విగ్రహం మంచిగా వస్తుంది అన్నట్టు. అయితే ఇప్పుడు మట్టిని కలపాలి కదా మనము, బస్తాలంతా ఉన్న మట్టి అంతా బౌల్లో వేసుకోవాలన్నట్టు. ఎందుకంటే మనం కలుపుకోవాలి కదా మట్టిని, అందుకను బౌల్లో వేసేస్తున్నాం. బస్తా నిండా అయింది కదా మట్టి. నెక్స్ట్ బౌల్ వేసిన తర్వాత ఇక్కడ మీకు ఏం చెప్తున్నా అంటే మట్టిలో వాటర్ వేసి కలపాలని చెప్తున్నా అన్నట్టు. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ అలా కలుపుతూ ఉండాలి అన్నట్టు మట్టి. నేను కొంచెం వాటర్ పోసుకున్నాం కదా, అట్లా కొంచెంసేపు కలుపుతున్నాను. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను ఇప్పుడు నేను. అట్లా కొంచెంసేపు కలిపిన తర్వాత వచ్చేసి ఇప్పుడు దగ్గర నుంచి మీకు చూపిస్తున్నాను. అదిగో ఇట్లా ఇట్లా కలుపుకోవాలన్నట్టు. కొంచెం కొంచెం వాటర్ అట్లా పోస్తూ అట్లా అట్లా చపాతీ పిండిలాగా కలపాలన్నట్టు. అట్లా మీరు కూడా మీ పిల్లలకు నేర్పియండి. ఒకవేళ వచ్చినట్లయితే నో ప్రాబ్లం, రాని వాళ్ళకి ఇట్లుంటే పని అని చెప్పండి మీ పిల్లలకి, మీ ఫ్రెండ్స్కి కానీ. ఈ వీడియో మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి. చూసిన వాళ్ళు నేర్చుకుంటారు ఈ వీడియోని చూస్తూ. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ఒక లైక్ ఇవ్వండి. ఇలా మట్టి అనేది ఇట్లా దగ్గరకు అయిపోవాలి. ఇక వాటర్ పోయిన అవసరం లేదు. అట్లా కొద్దిసేపు కలుపుతూ కలుపుతూ ఉంటే ఇంకా మంచి చపాతీ ముద్దలాగా అవుతుంది. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, అట్లా ఇట్లా రావాలన్నట్టు ముద్ద అన్నది చపాతీ పిండిలాగా అయింది కదా, అట్లా అన్నట్టు. మట్టి ముద్దలాగా అయిందా లేదా చెక్ చేసుకోవాలంటే కొంచెం మట్టి తీసుకొని ఇట్లా ఉండలాగా చేసి మనం చెక్ చేసుకోవాలన్నట్టు, అవుతుందా లేదా అన్నట్టు. ఇప్పుడు అయింది కాబట్టి ఇంకేమీ వాటర్ పోయని అవసరం లేదు.
ఇట్లా అన్నట్టు కొద్దిగా కొద్దిగా అంతా వాటర్ పోసి తడి చేసినట్టు చేసి ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ బట్ట తీసుకొని ఏం చేయాలి, వాటర్లో ముంచేసి, ఇక ఒకటి ఉంది కదా బౌల్, ఆ బౌల్లో వాటర్లో ముంచేసి తడి చేయాలన్నట్టు. మట్టి అనేది ఆరొద్దు, తడి బట్ట మీదనే ఉండాలి. ఎందుకంటే మట్టిని డ్రై అవ్వద్దు. డ్రై చేసి ఏంటంటే విగ్రహం అనేది సరిగా రాదు అన్నట్టు. తడి బట్ట మీద ఒక 1 అవర్ నానబెడితే మట్టి నాని విగ్రహం అనేది మంచిగా అవుతుంది అన్నట్టు మనం చేసినప్పుడు. ఇప్పుడు వినాయకుడికి కావాల్సిన ఐటమ్స్ చెప్తాను.
ఇది బంకమట్టి. బంకమట్టి తర్వాత ఇట్లా స్టాండ్, వినాయకుని తయారు చేసుకోవడానికి ఇట్లా స్టాండ్. మేమంతా ఇక్కడ టూల్స్ ఉన్నాయి చూడండి. వినాయకుడికి చేసేటప్పుడు డిజైనింగ్ చేస్తాం కదా, దానికి టూల్స్ అన్నట్టు ఇది. గణేషుని చేస్తూ చేస్తూ వాటర్ ఇట్లా రాస్తూ చేస్తాం కదా, దానికి ఇది. ఎమర్జెన్సీగా వాటర్ స్ప్రే ఒకటి, కోకోనట్ ఆయిల్, మూత, క్లాత్. ఇవి గణేశుడు చేసే ఐటమ్స్ అన్నట్టు ఇవి.
నేను అనేది ఫ్రెష్ అప్ అయిన తర్వాతనే వినాయకుడు ఐటమ్స్ ఇట్లా దగ్గర పెట్టుకొని మీకు అన్నీ చెప్పాను కదా ఐటమ్స్ ఏంటి ఏంటివో. వినాయకుడు చేసే ముందు దండం పెట్టుకొని మంచిగా ఇప్పుడు నేను వినాయకుడిని తయారు చేస్తున్నాను. స్టార్టింగ్ బేస్ చేసుకోవాలి కదా, అట్లా తయారు చేస్తూ ఉన్నాను. కొద్దిగా రౌండ్గా అట్లా రావాలి కదా మంచిగా బేస్ అనేది అన్నట్టుగా అట్లా చేస్తూ అలా నేను రౌండ్గా చేస్తున్నాను. మట్టి అనేది మనకి ఎట్లా ఎంత పెద్ద ఎంత సైజు కావాలో అంత అన్నట్టు అట్లా పెద్దగా చేస్తూ ఉండాలన్నట్టు. అట్లా రౌండ్ అనేది మట్టిని. ఇంకో ప్రాసెస్ ఉంటుంది, ఇప్పుడు చూపిస్తాను ఇప్పుడు మీకు. ఒక ప్లేట్ ఉంది కదా, ఆ ప్లేట్ తీసుకొని ఇట్లా ఒత్తుకోవాలన్నట్టు. ఈ సైజు ఉంటే చాలు అనుకున్న వాళ్ళు మీకు ఎంత ఎంత వీలైతే అంత ఆ రౌండ్ తీసుకొని చేసుకోవచ్చు. నాకు ఈ రౌండ్ సరిపోతుందని అంత నేను చేసుకుంటున్నాను. ఒక టూల్ తీసుకొని మట్టి అంతా రిమూవ్ చేస్తున్నాను అన్నట్టు. ఆ రిమూవ్ చేసిన తర్వాత ఏంటంటే ఇంకా తీసేస్తున్నా. నాకు ఇంత బేస్ చాలు అని అనుకుంటున్నా. నాకు చాలు ఇంకా ఈ బేసు. ఇప్పుడు ఇట్లా రౌండ్ అప్ ఇట్లా చేస్తున్నా. సగం మొత్తం సాఫ్ చేసుకోవాలి అన్నట్టు. ఇక సాఫ్ చేసిన తర్వాత ఏంటంటే ఇక విగ్రహం అనేది ఇట్లా వాటర్ అనేది కొంచెం మట్టి అనేది ఇట్లా స్ప్రింకిల్ చేసుకోవాలి లైట్గా. చేయి కొంచెం తుడుచుకుంటున్నాను అట్లా నేను ఇప్పుడు ఇక్కడ విగ్రహాన్ని స్టార్ట్ చేస్తున్నాను. అదిగో నేను ఇంతవరకు చేసిన కదా, ఇప్పుడు బ్యాక్ సైడ్ అనేది అప్లై చేయాలి. అట్లా రౌండ్ తిప్పుతూ చేయాలన్నట్టు. ఇంకా వీప్ సైడ్ అనేది ఇంకా కొంచెం మట్టి అనేది అప్లై చేస్తూ ఉండాలి. అలా వీపు అప్లై అంతా చేసిన తర్వాత ఇంకా వైపు తిప్పుకోవాలన్నట్టు. ఇప్పుడు అంత కొద్దిగా ఇంకా అప్లై చేయాలని చూస్తున్నాను అన్నట్టు. అట్లా కొద్దిసేపు అట్లా మొత్తం అట్లా మట్టి అంతా చేసి ఇంక ఇప్పుడు ఇంకో సైడ్ తిప్పుతున్నాను అన్నట్టు. ఇంకా సైడ్ కూడా పెట్టాలి కదా మట్టి అట్లా అన్నట్టు. ఇంకా మట్టి అంతా అప్లై చేసిన తర్వాత ఇంకా ముందు సైడ్ అనుకుంటున్నాను. వినాయకుడిని ఇంకా చేయాలి కదా, ఇప్పుడు అన్నట్టు ఇప్పుడు తడి చేయాలి అన్నట్టు, బ్రష్ తోటి వాటర్ స్ప్రింకిల్ చేసినట్టుగా అట్లా అన్నట్టు అట్లా తడి చేస్తూ ఉండాలి. అట్లా చేసుకుంటూ వినాయకుడిని తయారు చేసుకోవాలన్నట్టు. ఇప్పుడు మొత్తం రెడీ అయిపోయింది దేవుడు వినాయకుడు. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ బటన్ వచ్చి ప్రెస్ చేయండి. నా వీడియోస్ మీ దాకా వస్తాయి.
దేవుడు నా సబ్స్క్రైబర్స్ అనేది అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. వినాయక, అందరి కోరికలు తీర్చండి స్వామి వినాయక. శుక్లాం వదనం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.